Good evening. Welcome to ARS News Channel. Please subscribe to my channel. Traffic చలానాస్పై high court serious. ఆ హక్కు మీకు లేదంటూ హైకోర్టు సీరియస్. తెలంగాణలో ట్రాఫిక్ ఉల్లంఘన కారణంగా చలానాలు విధించడం సహజం. కానీ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా తమ వాహనాలను నడిపితే ట్రాఫిక్ పోలీసులు టక్కుమని కెమెరాతో క్లిక్కుమని ఫోటోలు తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేసి చలానాలు విధిస్తూ ఉంటారు. అయితే చలానాలు విధించే క్రమంలో పోలీసులు సొంత మొబైల్ ఫోన్లలో ఫోటోలు తీయడంపై అభ్యంతరం వ్యక్తమవుతుంది. ఇలానే ఓ వ్యక్తి చలానా విధించడంలో ఓ బాధితుడు హైకోర్టును ఆశ్రయించాడు. సొంత ఫోన్లో ఫోటోలు తీసి చలానా విధించడం ఏంటని కోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు చలానాల ఎన్ఫోర్స్మెంట్ విధానం ప్రకారం పూర్తి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి, హోంశాఖకు నోటీసులు జారీ చేసింది. తెలంగాణ ట్రాఫిక్ పోలీసుల ఉల్లంఘనపై ఈ చలానాలు విధించే విధానంపై తెలంగాణ హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. చలానాల అమలులో పారదర్శకత లేదంటూ వి రాఘవేంద్రాచారి దాఖలు చేసిన రిట్ పిటిషన్పై విచారించిన న్యాయస్థానం ఈ అంశంపై పూర్తి వివరణ ఇవ్వాలని రాష్ట్ర హోంశాఖకు నోటీసులు జారీ చేసింది. ఈ అంశంపై పూర్తి వివరణ ఇవ్వాలని 4 రోజుల్లోగా కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. పిటిషనర్ రాఘవేంద్రాచారి ట్రాఫిక్ పోలీసులు అమలు చేస్తున్న పద్ధతులు, చట్టబద్ధతను ప్రశ్నించారు. ఈ పిటిషన్లో ఆయన ప్రధానంగా లేవనెత్తిన అంశాలు చాలా ఉన్నాయి. ట్రాఫిక్ పోలీసులు తమకు కేటాయించిన అధికారిక పరికరాలకు బదులు సొంత మొబైల్ ఫోన్లు వాడుతున్నారని, ఆ ఫోటోలు తీసి చలానాలు భారీగా చేస్తున్నారని, తనపై కూడా ఇలానే 3 చలానాలు విధించారని పిటిషన్లో కోర్టుకు తెలియజేశాడు. తనపై కూడా ఇలానే జరిగిందని, వాటిని ధృవీకరించండి, పరికరాల ద్వారా తీసిన ఫోటోలు చట్టపరమైన సాక్ష్యంగా చెల్లవని, ప్రభుత్వం ఆమోదించిన నిఘా కెమెరాలతో మాత్రమే ట్రాఫిక్ ఉల్లంఘనకు సంబంధించిన ఫోటోలు తీసి రికార్డ్ చేయాలని పిటిషనర్ వాదించాడు. ఇదిలా ఉంటే చట్టబద్ధత లేని పద్ధతిలో చలానాలు వేయటం వల్ల వాహనదారుల హక్కులు దెబ్బతింటాయని న్యాయస్థానం ప్రస్తావించింది. ట్రాఫిక్ పోలీసులు సిబ్బంది చట్టవిరుద్ధంగా జరిమానా మొత్తాలను నిర్ణయించడం, న్యాయ పర్యవేక్షణ లేకపోవటం, డబ్బులు వసూలు చేయటంపై పిటిషనర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. శిక్షను నిర్ణయించే అధికారం కేవలం జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు మాత్రమే ఉంటుందని, క్షేత్రస్థాయిలో కానిస్టేబుల్ లేదా ఇన్స్పెక్టర్కు ఆ హక్కు ఉండదని పిటిషనర్ స్పష్టంగా చేశాడు.
ఈ రిట్ పిటిషన్ 2011 నాటి ప్రభుత్వ ఉత్తర్వులు జీవో నెంబర్ 108ను సవాలు చేసింది. ఈ జీవో పోలీసులకు వాహనాలను ఆపి కాంపౌండ్ జరిమానాలు అక్కడికక్కడే వసూలు చేయడానికి అధికారం ఇస్తుంది. అయితే ఈ జీవో 108 చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం మరియు ప్రాథమిక హక్కుల ఉల్లంఘన అని పిటిషనర్ ఆరోపించారు. ఇది న్యాయ వ్యవస్థకు ఉన్న అధికారాలను పోలీసులు వినియోగించుకోవడానికి అవకాశం ఉందని ఆరోపించారు. పిటిషనర్ తరపు న్యాయవాది విజయ్ గోపాల్ పోలీసులు దశాబ్దాలుగా చట్టాలను ఉల్లంఘిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. హోంశాఖ తరపున ఏజీపీ లక్ష్మీకాంత్ హాజరు కాగా జస్టిస్ మాధవీదేవి ప్రాథమిక వాదనలు విన్న తర్వాత చలానాల ఎన్ఫోర్స్మెంట్ విధానంపై పూర్తి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర హోంశాఖకు 4 వారాల సమయం ఇచ్చింది. ఇదిలా ఉండగా 2 రోజుల క్రితం జరిగిన విచారణలో హైకోర్టు ట్రాఫిక్ అమలు తీరుపై కీలక వ్యాఖ్యలు చేసింది. ట్రాఫిక్ ఉల్లంఘనకు చలానాలు విధించడం తర్వాత వాటిని ప్రభుత్వం ఎప్పటికప్పుడు రాయితీ ప్రకటించడంపై న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రాయితీలు ఇవ్వటం వల్ల చట్టపరమైన పరిమాణాల్లో ప్రజల్లోకి భయం బలహీనపడి మరింత ట్రాఫిక్ ఉల్లంఘనకు క్రమశిక్షణ రాహిత్యాన్ని పెంచుతుందని హైకోర్టు పేర్కొంది. దీన్ని సవాలు చేస్తూ ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనపై ప్రభుత్వం తరచుగా ఇచ్చే రాయితీలపై హైకోర్టు తీవ్రంగా అభ్యంతరం చెప్పింది. ఈ రాయితీలు ఇవ్వటం వల్ల ప్రయాణికులు మరియు వాహనదారులు చట్టపరమైన పరిమాణాల పట్ల భయాన్ని తగ్గిపోయి ఈ విధంగా తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారని వ్యాఖ్యానించింది. ఈ చలానా వ్యవస్థలో మార్పులు చేసి ఈ ఉల్లంఘనకు వివరాలు స్పష్టంగా పొందుపరచాలని ఆదేశించింది. telengana లో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారి జరిమానాలు విధించిన తర్వాత వాటిపై ప్రభుత్వం ఎందుకు రాయితీ ప్రకటిస్తుంది అని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. వాహనాల రకాన్ని బట్టి 75 నుంచి 25% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. పేరుకుపోయిన పెండింగ్ బకాయిల రికవరీ చేసేందుకు ప్రభుత్వం అప్పుడప్పుడు ఇస్తున్న డిస్కౌంట్ల గురించి హైకోర్టులో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఈ రాయితీలు ఇవ్వటం వల్ల చట్టపరమైన పరిమాణాల పట్ల ప్రజల్లో ఉన్న భయం మరియు చట్టాలపై ఉన్న గౌరవం బలహీనపడుతుందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ముఖ్యంగా రాయితీలు ట్రాఫిక్ బలహీనపడుతుందని హైకోర్టు జస్టిస్ వ్యాఖ్యానించారు. ముఖ్యంగా రాయితీలు ఇవ్వటం వల్ల క్రమశిక్షణ రాహిత్యాన్ని మరింత పెంచి పోషిస్తున్నారని ప్రభుత్వంపైనే ఉల్లంఘన చర్యలు ఏదో ఒక దశలో రాయితీ లభిస్తుందనే భావన పెరిగి వారు ఇంకా క్రమశిక్షణ రాహిత్యంగా ప్రవర్తించే అవకాశం ఉందని కోర్టు పేర్కొంది. జస్టిస్ ఎన్వి శ్రావణ్ కుమార్ విచారణ చేపట్టిన ఈ కేసులో ఈ చలానా వ్యవస్థలో అత్యవసరంగా మార్పులు చేయాల్సిన అవసరం ఉందని హైకోర్టు ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ట్రాఫిక్ ఉల్లంఘన జరిగినప్పుడు అది ఏ చట్టంలో ఏ సెక్షన్ కింద ఉల్లంఘన పరిగణించబడిందనే వివరాలు చలానా జారీ సమయంలోనే స్పష్టంగా పొందుపరచాలని, అలాంటి వ్యవస్థను అభివృద్ధి చేయాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు తీసుకున్న చర్యలు, వ్యవస్థ అభివృద్ధి ఏ దశలో ఉందో సమగ్ర నివేదికను డిసెంబర్ 9లోగా సమర్పించాలని హైకోర్టు హోంశాఖకు ఆదేశించింది. ఈ సాంకేతిక మెరుగు కింద కేంద్ర మోటారు వాహనాల చట్టం 167 ప్రకారం తప్పనిసరి అని న్యాయమూర్తి గుర్తు చేశారు. అందుకే ప్రతిస్పందనగా రాష్ట్ర హోంశాఖ తరపున న్యాయవాది మహేష్ రాజే ప్రస్తుత చలానా వ్యవస్థలో చట్ట నిబంధనలతో సహా పూర్తి వివరాలు పొందుపరచడానికి సాంకేతికంగా వీలు కావడం లేదని న్యాయస్థానానికి వివరించారు. అయినప్పటికీ అధికారులు నిబంధనలతో చలానాలు జారీ చేసే విధానం వ్యవస్థను మెరుగుపరచడానికి ప్రయత్నాలు చేస్తున్నారని వెల్లడించారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు న్యాయమూర్తి సెక్షన్ 184 కింద జరిమానాగా 1000 రూపాయలు ఉన్నప్పుడు పిటిషనర్కు 1200 అని ఎలా విధించారు అనే అంశంపై లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉందని పేర్కొంటూ తదుపరి విచారణను వాయిదా వేసింది. ఈ విధంగా సగటు ప్రయాణికుడు తన ఎంతైతే పెనాల్టీ పడుతుందో దానికి మించి కట్టాల్సి వస్తుందని ఈ సందర్భంగా హైకోర్టు గుర్తు చేసింది. దీంతో నెక్స్ట్ వాయిదాలో ప్రభుత్వం తరపున కౌంటర్ దాఖలాలు ఎలా ఉంటాయో చూడాల్సి ఉంది. Thank you for watching.